అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఎల్బీ స్టేడియంలో ఒక సవాల్ విసిరిండు. రైతు రాజ్యం వచ్చింది కాంగ్రెస్ పరిపాలనలోనే, బీఆర్ఎస్ పరిపాలనలో ఏం జరగలేదు, బీఆర్ఎస్ పరిపాలనలో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, అద్భుతంగా ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ప్రయత్నం చేసిండు. అవసరం అనుకుంటే చర్చకు రండి, మీరు కేటీఆర్ వస్తారో, కేసీఆర్ వస్తారో, కిషన్ రెడ్డి వస్తాడో, మోదీ వస్తాడో రండి చర్చ పెట్టుకుందాం, పార్లమెంట్కైనా వస్తా, అసెంబ్లీకైనా వస్తా, ఎక్కడికైనా వస్తా, చర్చకు నేను రెడీ అని చెప్పిండు. తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటల నెక్స్ట్ రోజు BRS party working president KTR సవాల్ స్వీకరించిండు, నేను రెడీ అని చెప్పిండు. అవసరం అనుకుంటే కొడంగల్ పోదాము, సొంత ఊరికి పోదాము, కొండారెడ్డిపల్లికి, అక్కడ కూడా చర్చకు వస్తా, అసెంబ్లీకి వస్తా, లేకపోతే ఇంకా బహిరంగంగా చర్చ పెడితే చర్చకు వస్తా, లేదంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కే పోదాం, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోనే చర్చ పెట్టుకుందాం, నేను 8వ తారీఖు 11ంటికి సోమాజిగూడకు వస్తా అని చెప్పి కేటీఆర్ చెప్పిండు. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు పోయిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కేటీఆర్ పక్కన ఒక కుర్చీ కూడా పెట్టిండు. ఆ కుర్చీలో రేవంత్ రెడ్డి గారు వచ్చి కూర్చుంటారేమో, చర్చ పెట్టుకుంటారేమో, మాట్లాడుకుంటారేమో అనుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాలే. అయ్యా ఆయన చర్చకు రాలేదు. కేటీఆర్ ఏమో చర్చకు సోమాజిగూడ పోయిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఢిల్లీలో ఉన్నాడు. పోనీ రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైనా చర్చకు వచ్చిరంటే ఒక్కరు రాలే, అందరు నోరు మూసుకొని ఇంటికాడ కూర్చురు తప్ప ఒక్కరు కూడా నోరు తెరిచేటటువంటి పరిస్థితి లేదు. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఏంది ఇప్పుడు? నిజంగా కేటీఆర్ ఏం చెప్పిండు, ముఖ్యమంత్రి కూడా మాకు అవసరం లేదు, ఆయన ఢిల్లీలో సరే బిజీ షెడ్యూల్ ఓకే, మరి చర్చకు అట్లీస్ట్ ఒక మంత్రి అయినా రావాలి కదా, వ్యవసాయ శాఖ మంత్రి వచ్చినా బాగుంటుండే అనేది కేటీఆర్ వర్షన్. కానీ వీళ్ళు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు పోయిర్రు. వాస్తవానికి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపటి రోజు వచ్చి చెప్పొచ్చు, నేను ఢిల్లీకి పోతా అని కేటీఆర్కి తెలిసి కేటీఆర్ సవాల్ స్వీకరించిండు, నేను ఢిల్లీకి పోతా అని తెలిసే ఈ చర్చ పెట్టిండు, నేను ఉన్నప్పుడు వీళ్ళకి పెట్టే ధైర్యం ఉండదు అని కూడా మాట్లాడతాడు. రేపటి రోజు ఇది కూడా జరగవచ్చు. అయితే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి ఘర్షణ ఒకసారి నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడండి.
జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. చర్చకు మేము వచ్చినామంటే రేవంత్ నువ్వెక్కడ? చర్చకు మేము వచ్చినాం, చర్చకు మేము వచ్చినాం, చర్చకు మేము వచ్చినాం, చర్చకు మేము వచ్చినాం. రైతుల పక్షాన చర్చకు మేము వచ్చినాం, రైతుల పక్షాన చర్చకు మేము వచ్చినాం.
రైతుల పక్షాన చర్చకు మేమొచ్చినాం.
అయితే వాస్తవానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక కుర్చీ పెట్టిరండి, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ అని చెప్పి కేటీఆర్ పక్కన ఒక కుర్చీ పెట్టినారు. సో వస్తారేమో అని చెప్పి దాదాపు 2 గంటల పాటు వాళ్ళు చూసిర్రట, రాలేదు. ఎందుకంటే ఆయన ఢిల్లీలో నామినేటెడ్ పదవులు ఎవరికి ఇవ్వాలి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పరిస్థితి ఏంది, జిహెచ్ఎంసీ ఎన్నికల పరిస్థితి ఏంది, లేకపోతే రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల పరిస్థితి ఏంది అనేది ఆయన చర్చ పెడతా ఉన్నాడట. అక్కడ ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడుతూ ఉన్నాడట, వాళ్ళతో మంతనాలు జరుపుతా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాలేదు, బాగానే ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ లీడర్లకు ఏమైంది, ఒక్కరు పోలే ఎందుకు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సవాల్ స్వీకరించినప్పుడు నిజాయితీగా సవాల్ని ఆయన పోవాలి కదా, చర్చకు రెడీ అన్నప్పుడు నిజాయితీని ఆయన చూపించుకోవాలి కదా. మేము నిజాయితీగానే ఉన్నాం, రైతు రాజ్యం మా కాంగ్రెస్ పరిపాలనలోనే వచ్చింది, మా కాంగ్రెస్ పరిపాలనలోనే రైతు రాజ్యం వర్కౌట్ అయింది అని చెప్పి నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంటుంది. మరి ఎందుకు పోలే? పోకపోవడానికి గల కారణం ఏంది? రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో ఈ రోజు మాట్లాడితే రేపే ప్రెస్ మీట్ పెట్టిండు కేటీఆర్. అంటే ఒక రోజు తర్వాత ప్రెస్ మీట్ పెట్టిండు. అప్పటికే రేవంత్ రెడ్డి గారు ఇంకా ఢిల్లీకి పోలే. కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి సవాల్ స్వీకరించిన తర్వాత నెక్స్ట్ డే ఆయన ఢిల్లీకి పోయిండు. మరి ఢిల్లీ పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? నిజంగా చర్చకు రెడీ అన్నప్పుడు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా చర్చకు రావచ్చు కదా, నిరూపించుకోవచ్చు కదా, నిజాయితీని కాంగ్రెస్ అద్భుతంగా చేసిందని చెప్పుకోవచ్చు కదా, కానీ చెప్పుకోలేకపోయారు. సో కేటీఆర్ కూడా ఒక కీలకమైనటువంటి అంశాన్ని మాట్లాడే ప్రయత్నం చేసింది, అది కూడా నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. సో కేటీఆర్ ఏం మాట్లాడిండు, అసలు ఏం జరిగింది అనేది ఇది మీరు వినే ప్రయత్నం చేయండి. So KTR BRS party office నుండి పోతున్నటువంటి విజువల్స్ ఇవి. సో ఆయన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కు పోతున్నటువంటి విజువల్స్. సో తర్వాత సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కి పోతున్నటువంటి విజువల్స్ చాలా క్లియర్ గా మీకు చూపిస్తున్నా. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ అని చెప్పి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో వాళ్ళకు కుర్చీ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం చేసినారు. అదే కుర్చీ ఇది, కేటీఆర్ పక్కనే కుర్చీ పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత కేటీఆర్ ఏం మాట్లాడిండు సోమాజిగూడ పోతున్నటువంటి నేపథ్యంలో అనేది కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకసారి ఈ వీడియో వినండి.
అందుకే నీ మాట మీద నమ్మకం లేదు కాబట్టే మేమే చెప్పినాం, మా పార్టీ తరఫున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం, ఆ ప్రెస్ క్లబ్కు మీరు రండి 11 గంటలకు జూలై 8 తారీఖు నాడని చెప్పినాం. మీరు చెప్పినట్టుగానే కొడంగల్లో, ఎక్కడో కాదు, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఇంతవరకు రైతు బంధు పడని 670 మంది జాబితాతో సహా, రైతుల జాబితాతో సహా, వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు, వాళ్ళ ఇంటి అడ్రస్తో సహా మేము చర్చకు సిద్ధమై బయలుదేరిపోతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి జరగని రుణమాఫీ, పడని రైతు బంధు, అదేవిధంగా రాని బోనస్సు, రైతు శ్రేయస్సుకు సంబంధించి ప్రతి అంశం మీద విస్తారంగా చర్చించడానికి మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా సిద్ధమై మొత్తం సమాచారంతో సహా, ప్రభుత్వ అధికారిక సమాచారంతో సహా మేము ఇవాళ ప్రెస్ క్లబ్కు బయలుదేరిపోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నిన్ననే బయలుదేరి ఢిల్లీ పోయినారంట. మేము అనుకున్నాం వస్తారేమో అనుకున్నాం, ఆయనే ముచ్చటపడి పిలిచిండు కదా వస్తారేమో అనుకున్నాం, రావడం లేదని నేను అనుకుంటా ఉన్నాను, ఎందుకంటే ఢిల్లీలో ఉన్నానని చెప్తున్నారు. మరి వ్యవసాయ మంత్రి గారు వస్తారా, లేదా ఇంకెవరన్నా బాధ్యత గల మంత్రి గారు వస్తారా, లేక ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా మాకు తెలియదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా విసిరిన సవాల్ కాబట్టి తప్పకుండా వారి ప్రభుత్వం నుంచి ఎవరన్నా ఒక బాధ్యత గల వ్యక్తి వస్తారని నేను అనుకుంటా ఉన్నా. మేము పోతాము, అక్కడ ఎదురు చూస్తాం. ఎవరన్నా బాధ్యత గల మంత్రో ఉప ముఖ్యమంత్రో వస్తే వారితో కూడా మాకేం భేషజం లేదు. ముఖ్యమంత్రి రావాలి అని మేమేం అంటలేం. ముఖ్యమంత్రి గారి తరపున ఒక మంత్రి వచ్చినా వారితో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
విన్నారు కదా, ఇది కేటీఆర్ వర్షన్. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడింది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆయన అసలు ఏం చెప్పిండు ఎల్బీ స్టేడియంలో, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏందనేది ఒకసారి నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి.
ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్షన్. చర్చకు రండి అని చెప్పింది ఆయనే, ఢిల్లీకి వెళ్ళిపోయింది ఆయనే. మరి నిరూపించుకోవాలి కదా. చర్చకు నేను వస్తా అన్నప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అవసరం లేకపోతే అసెంబ్లీ పెట్టు, అసెంబ్లీలో మాట్లాడుర్రి, లేకపోతే సెక్రటేరియట్ ముందు పెట్టుర్రి, లేకపోతే ఇంకా మీకు బహిరంగంగా కావాలంటే ధర్నా చౌక్ కాడ పెద్దగా అన్ని టీవీ ఛానల్స్ని పిలిచి టీవీ ఛానల్స్ ముందు ఒక చర్చ పెట్టే ప్రయత్నం చేయర్రి, అట్లనే మాట్లాడుకో, లేకపోతే వీడియో కాన్ఫరెన్స్లో చర్చ పెట్టుకోర్రి. మీరు ఢిల్లీలో ఉన్నారు కదా, మరి దానికి కూడా కేటీఆర్ రెడీ కావచ్చు. ఎందుకు రాలేకపోయారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కేటీఆర్ చర్చను ఎట్లా సవాల్ స్వీకరించిన అనేది కూడా మీరు చూడాలి. ఒకసారి వీడియో చూడండి.
ఆయననే చెప్పిండు నిన్న, కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా అన్నాడు. మరి నేను వస్తా అంటున్నా, నీకు దమ్ముంటే రా, లేదంటే ఇంకొక ప్రతిపాదన 8 తారీఖు నాడు, ఇలా 5 తారీఖు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ప్రిపేర్ అయ్యేందుకు టైం పడుతుంది. 8 తారీఖు నాడు 11 గంటలకు మేమందరం వస్తాం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రా, నీకు ఒక కుర్చీ చేసి పెడతాం. నీ కార్యకర్తలతో సహా వస్తావా, నీ ఎమ్మెల్యేలతో సహా వస్తావా, వాళ్ళు ఎంతమంది వస్తారో చెప్తే వాళ్ళకు కూడా ఇంతజాం చేస్తాం. చాయ్ బిస్కెట్ కూడా మా సోమాజిగూడ ప్రెస్ సోదరులను అడిగి అది కూడా ఏర్పాటు చేస్తాం. సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో 11 గంటలకు 8 తారీఖు నాడు నేను రెడీగా ఉంటా, నువ్వు వస్తావా?
ఆయన ఎగ్జాక్ట్లీ 11 గంటలకు పోయిండు. మరి 11ంటికి కాంగ్రెస్ పార్టీ లీడర్లు పోని ఖండిస్తూ, మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ లేరండి ఢిల్లీలో ఉన్నారని ఖండిస్తూ, ఒక్క ప్రెస్ మీట్ లేదు, ఓ మీటింగ్ లేదు, మాటలు లేవు, అందరూ నోరు గప్చుప్, సైలెన్స్, అందరు సైలెన్స్ ఉన్నారు, ఒక్కరు మాట్లాడే పరిస్థితి లేదు. హరీష్ రావు ఏం చెప్పిండో కూడా ఇంపార్టెంట్. నిన్నగాక నిన్ననో మొన్ననో హరీష్ రావు, మొన్న హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన ఏం చెప్పిండో ఒకసారి విను, గమతుంటుంది. హరీష్ రావు చెప్పినటువంటి మాట.
ముఖ్యమంత్రి గారు లేనట్టున్నాడు కదా, ఢిల్లీ పోయినట్టున్నాడు కదా, పోయిండా పోతాడా? రేపు పోతాడు.
మీ డ్రెస్సులు చూస్తేనే అర్థమవుతుంది ఏమోళ్ళు ఉన్నారు.
అచ్చా, ఎల్లుండి కేసీఆర్ కేటీఆర్ చర్చకు రమ్మన్నారని ఢిల్లీకి పోతుండా?
రేపు పోతాడు. ఏమనంటే ఢిల్లీలో ఉన్నానచ్చా?
హరీష్ రావు మొన్ననే చెప్పిండు ప్రెస్ మీట్లో, ఇంకా ప్రెస్ మీట్ స్టార్ట్ కాకముందు నార్మల్గా మీడియా వాళ్ళతో మాట్లాడతారు కదా, అప్పుడు చెప్పిండు. ఆ వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోతురు కదా, ఇప్పుడు కేటీఆర్ చర్చ పోడుతుంటే నేను ఢిల్లీలో ఉన్న చర్చ ఎట్లా పెడతారు, నేను ఢిల్లీకి పోతున్నా అని తెలిసి చర్చ పెట్టినని చెప్పి రేపటి రోజు చెప్పొచ్చు. ఆయన సభలలో మీటింగ్లలో చెప్తారు. ఎందుకంటే ఏ ఎండకా గొడుగు పట్టడం కొంతమంది కాంగ్రెస్ లీడర్లకు అలవాటే కదా. బేసిక్గా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నటువంటి మాటే అది, మనం కాదు బీఆర్ఎస్ వాళ్ళే చెప్తారు. ఏ ఎండకా గొడుగు పట్టడం కొంతమంది లీడర్లకు అలవాటు, ఇప్పుడు అదే పనిలో ఉంటారని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. తర్వాత ప్రెస్ క్లబ్లో కేటీఆర్ పారిపోయిన రేవంత్ అని చెప్పి నినాదాలు కూడా ఇస్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరూపించుకోవాల్సింది ఆ చర్చకు వచ్చి, పోనీ వీడియో కాన్ఫరెన్స్లో అయినా మాట్లాడవచ్చు, లేకపోతే ట్వీట్ చేయవచ్చు, లేకపోతే ప్రెస్ మీట్ పెట్టవచ్చు ఢిల్లీలో. మరి ఎందుకు మాట్లాడలేదు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. చూడాలి మరి ఏం జరగబోతుందని.